ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక అడవిలో ఓ దుప్పి గడ్డి మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంతలో వాన పడింది. పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి తల దాచుకుంది. కాసేపటికి వర్షం తగ్గింది. ఇక బయటకు వద్దామనుకునేంతలో గుహవైపు వస్తున్న పెద్ద పులి కనిపించింది. ఒక్కసారిగా దుప్పికి గుండె ఆగినంత పనయింది. గుహ చీకటిగా ఉండడం వల్ల తాను పెద్ద పులికి కనపడే అవకాశం లేదనే ఆలోచన రాగానే కాస్త స్థిమితపడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. పెద్ద పులి ఏ క్షణంలో అయినా గుహలోనికి వచ్చేయచ్చు. తానేమో బయటకు పరిగెత్తుకెళ్ళి పారిపోయే అవకాశం లేదాయే. వెంటనే మెరుపులాంటి ఆలోచన రావడంతో, ఆ పెద్ద పులి వచ్చే సమయం అయ్యింది, నిశ్శబ్దంగా ఉండు, అది రాగానే మన ముగ్గురం ఒకేసారి దాడి చేసేద్దాం. ముందే చెబుతున్నాను, దాని గుండెకాయ మాత్రం నాకే. ఇప్పటికీ తొంభై తొమ్మిది పులుల గుండెలు తిన్నాను, ఇదొక్కటి తింటే వందైపోతాయి అని దుప్పి గంభీరంగా గొంతు మార్చి మాట్లాడింది. పెద్ద పులికి ఏమీ అర్థం కాలేదు. తనకన్నా ఏవో పెద్ద జంతువులు గుహలోకి దూరి ఉంటాయనుకుని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండడం మంచిది కాదని పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెడుతున్నావు అని పరిగెడుతున్న పులిని ఆపి అడిగింది. అది విన్న విషయం అంతా ఈ తోడేలికి చెప్పింది పెద్ద పులి. పద వెళ్ళి చూద్దాం అని అంది తోడేలు. పులి భయం భయంగానే ఒప్పుకుంది. గుహలో నుంచి దుప్పి బయటకు వద్దామనుకునేంతలోనే దానికి ఈసారి తోడేలు పెద్ద పులి కనిపించాయి. మరోసారి గొంతు మార్చి, పెద్ద పులి వచ్చేలా లేదు కానీ ఈ లోపేదైనా తోడేలు దొరుకుతుందేమో వెళ్ళి చూస్తావా? మీ ఇద్దరూ మాత్రం ఇక్కడే ఉండండి. ఈరోజు మనం పెద్ద పులి తోడేలు మాంసాలతో విందు భోజనం చేసేద్దాం అని గంభీరంగా అంది దుప్పి. అంతే, తోడేలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తబోయింది. ఈ కంగారులో అది పెద్ద పులిని ఢీకొంది. ఒక్కసారిగా పులి కూడా ఉలిక్కిపడి కింద పడిపోయింది. వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరిగెట్టి పారిపోయింది. తోడేలు దాన్ని అనుసరించింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ దుప్పి గుహ నుండి బయటకు వచ్చి మరో దిక్కుకు వేగంగా పరిగెత్తి తన ప్రాణాలు దక్కించుకుంది. ఈసారి తప్పించుకున్నాను గాని ఇంకెప్పుడూ ఈ గుహ వైపు వెళ్లే సాహసం చేయకూడదు అనుకుంది దుప్పి. శ్రీమాత్రే నమః.